జై శ్రీరామ్. ఈరోజు మేము నాంపల్లి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకోవాలని బయలుదేరాము. ముందుగా నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించిన తర్వాతనే వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించాలి అని చెప్పడంతో నేను వేములవాడకు చాలాసార్లు వెళ్ళాను, కానీ నాంపల్లికి ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అందరూ చాలా బాగుంది, స్వామి చాలా పవర్ఫుల్, చాలా శక్తిమంతుడు, నువ్వు ఇట్లా కోరిక కోరుకొని నువ్వు మెట్లెక్కేసరికల్లా నీకు శుభవార్త వస్తుంది అని చెప్పారు అందరూ కూడా. అంటే అంత మహిమగల స్వామి అని. అయితే ముందెందుకు నాంపల్లికి వెళ్ళాలి, తర్వాత అక్కడికి ఎందుకు వెళ్ళాలి, అటు వెళ్ళి ఇటు ఇటు వస్తే ఏమవుతుంది అని అడిగాను. అడిగితే ఏమన్నారంటే దీనికి కూడా జానపద కథ ఉందంట. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఏమో మామగారంట, రాజరాజేశ్వర స్వామి ఏమో అల్లుడంట. అందుకని పెద్దవాళ్ళు అయినటువంటి మామగారిని ముందు దర్శించుకొని ఆ తర్వాత రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోవాలి అన్నారు. సరే, నాకు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి, కొత్త ప్లేస్ కాబట్టి చూడాలని అక్కడెక్కడ నాంపల్లి స్టాప్ దగ్గర దిగాము. నాంపల్లి స్టాప్ దగ్గర దిగిన తర్వాత అక్కడ ఆటో మాట్లాడుకున్నాము. ఇంకా ఆటో ఏంటంటే పైకి వెళ్ళడానికి, అక్కడి నుంచి మళ్ళీ కిందికి రావడానికి, అక్కడి నుంచి వేములవాడకి వెళ్ళడానికి. అలా ఆటోని ఎంగేజ్ చేసి పెట్టుకున్న తర్వాత అందరం కలిసి పైకి వెళ్ళాము. ఆ పైకి ఇటేమో నాగుపాము కనిపిస్తుంది. ఆ కాళీయ మర్దనుడు శ్రీకృష్ణ భగవానుడు ఆకర్షిస్తున్నాడు. సరే, ముందుగా గుట్ట పైకి వెళ్ళి, ఎందుకంటే ఎండ బాగా అవ్వకముందు గుహ లోపలికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా, అందుకని ఇట్లు ఇటు మెట్లెక్కి స్వామిని దర్శించుకున్న తర్వాత అటు వెళ్దాం అనుకున్నాము. అలా వెళ్తుంటే వెళ్తుంటే మెట్లు కూడా చాలా ఈజీగా ఉన్నాయి, ఎక్కడానికి సులువుగా ఉన్నాయి. అక్కడే కింద కాళ్ళు కడుక్కొని ఇక పైకి ఎక్కడం ప్రారంభించాము. మెట్లు ఏంటంటే పెద్ద పెద్దవాళ్ళకు కూడా ఎక్కడానికి కొంచెం నీట్గా ఉన్నాయి, ఎత్తు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం వాళ్ళు కూడా ఎక్కగలరు. అలా మెట్లన్నీ ఎక్కిన తర్వాత అక్కడ చూస్తే టెంకాయలు అమ్ముతూ ఉన్నారు. అలాగే ఎడం పక్కన ఏంటంటే ఒక స్తంభం కనిపించింది. ఆ స్తంభం పైన ఒక ప్లేట్ ఉంది, అందరూ కింద నుంచి కాయిన్స్ వేస్తున్నారు అందులో పడాలి అని. దానికి ఒక ప్రాశస్త్యం ఉందంట, ఎవరి కాయిన్ అయితే ఆ ప్లేట్లో పడుతుందో వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అని ప్రసిద్ధి పొందిందనమాట. అందరూ వేస్తున్నారు, ఒక్కసారి కాదు, పడేదాకా ప్రయత్నిస్తూనే ఉన్నారు. నేను వెయ్యలేదు ఇంకా. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ టెంకాయలు అమ్ముతూ ఉన్నారు. ఆ టెంకాయ ఒకటి తీసుకొని స్వామి చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణ చేసేటప్పుడు నేను గమనించిన అంశం ఏంటంటే ఈ గుహ భాగానికి ఆలయ నిర్మాణం జరిగింది. ఎక్కడైనా సరే ఈ స్వామివారి అంటే అతడు ఎప్పుడు కూడా ఏంటంటే ఈ గుహకే నెరుస్తాడు, వె వెలుస్తాడు అంటాం కదా, అట్లా స్వామిది ఆ గుహ అంటే ఒక కొండ భాగం అన్నమాట. దానికి ఆ నుంచి ఈ ఆలయాన్ని నిర్మించారు.
కదా. ఆడ సగం. ఇక్కడ వేములవాడలో.
ఇక మళ్ళీ ఇలాగ గుండ్రగా ముమ్మార్లు తిరుగుతూ ఉంటే అక్కడ నిలబడి మొత్తం సిటీ వ్యూ చూస్తే ఎంత బాగుంది. అది పెద్ద సిటీ ఏం కాకపోయినా ఆకుపచ్చగా ఉన్నాయి. ఇది ఎండాకాలంలోనే ఇంత గ్రీన్గా ఉంటే అసలు వర్షాకాలంలో ఇక్కడ చాలా వరకు ఏంటంటే టీవీ సీరియల్స్ కానీ ఫోక్ సాంగ్స్ కానీ చాలా వరకు ఇక్కడ షూటింగ్ జరుగుతూ ఉంటుందంట. అంత అందమైన ప్లేస్ అన్నమాట. ఇక్కడి నుంచి అటు చూస్తే అక్కడ శ్రీకృష్ణ భగవానుడు కూడా కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా ఇలా గుడి చుట్టూ వస్తూ ఉంటే తిరుగుతూ ఉంటే అక్కడ ఏంటంటే వటవృక్షానికి అందరూ కూడా ఏంటంటే ముడుపులు కట్టి ఉన్నాయి.
లక్ష్మీ నరసింహ స్వామియే నమః.
ఇక ముడుపులు కడుతున్నారు, స్వామికి నమస్కరిస్తున్నారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామియే నమః.
నేను ముమ్మార్లు ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళి మనం వెళ్ళేటప్పుడు అక్కడ ఆంజనేయ స్వామికి కూడా పాదాలకు నమస్కరించుకొని లోపలికి వెళ్ళి స్వామి దగ్గర అర్చన చేయించుకొని కాసేపు కన్నార్పకుండా మళ్ళా మళ్ళా ఈ అవకాశం వస్తుందో రాదో అని తదేకంగా స్వామిని చూశాను.
ఓం శ్రీ లక్ష్మీ
ఆ తర్వాత ఇంకా ఎందుకో ఇంకా చూడాలనిపించింది. అక్కడ పుట్టు వెంట్రుకలు తీస్తూ ఉంటారు కదా ఆ స్వామి ముందే, అక్కడే కూర్చున్నాను. ఆయన రిక్వెస్ట్ చేశాను, ప్లీజ్ ఒక టెన్ మినిట్స్ ఈ లోపల కూర్చుంటాను అంటే పాపం ఓకే అన్నారు. స్వామికి ఎదురుగా కూర్చొని ఆహా ఎంత మంచి అనుభూతి తెలుసా నిజంగా. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామియే నమః, ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః అని నూట ఎనిమిది సార్లు మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని తలుచుకొని నాకు వచ్చిన శ్లోకాలు పద్యాలు అన్నీ చదువుకొని స్వామిని మనసారా చూసుకొని ఇంకా ఆయనకి thanks చెప్పుకొని బయటకు వచ్చి కాసేపు అక్కడ కూర్చున్నాము. అట్లా కూర్చున్న తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు ఒక కాయిన్స్ వేసిన స్తంభం ఉంది కదా, ఒకటి రాతి స్తంభం, దాని పక్క నుంచి లోపలికి వెళ్ళమని చెప్పారు నాన్నగారు ఇంట్లో నుంచి వచ్చేటప్పుడే.
నిన్నటిది మనది. ఏమో అక్కడ ఏంటి అంటే ఆయన ఏటియో వస్తువులు ఉంటాయి అన్నారు.
అక్కడ సారంగధరుడి గుహ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి చూడు, ఒకటి తెగిన మొండెం అట్లాంటివి కనిపిస్తాయి అని చెప్పారు.
ఏమున్నాయి?
కొంచెం భయం వేసింది గుహలోకి వెళ్ళొచ్చా లేదా అని.
వస్తుంది వస్తుంది, నేను కూడా చూస్తాను.
కొంచెం అట్లా చీకటి దాంట్లోకి వెళ్ళాలంటే భయం నాకు, కానీ లోపల నుంచి వెలుతురు వస్తుంది బాగానే. సో దాంట్లో చూస్తే ఏంటంటే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి, ఒకటి తెగిన మొండెం ఉంది, దీనికి ఒక కథ ఉంది అని చెప్పారు నాన్నగారు. అసలు ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగింది అంటే రాజరాజ నరేంద్రుడి భార్య పేరు రత్నాంగి.
దగ్గరేనా?
రత్నాంగికి పిల్లలు లేకపోవడంతో ఆమె ఏం చేస్తుందంటే అక్కడ సిద్ధులు ఉంటారు, వాళ్ళు ఏం చెప్పారంటే నలభై ఒక్క రోజుల పాటు తపస్సు చేయమంటారు. ఇంకా దాని ద్వారా ఆమె తపశ్శక్తికి భగవంతుడు కూడా సంతసించి ఆ రాజరాజ నరేంద్రుడు కూడా ఒప్పుకుంటాడు. ఇంకా ఈ మంచి పూజా కార్యక్రమాలు వినయంగా భక్తిగా ఎవరు చేస్తారో వాళ్ళకు తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుతాయి అంటారు. అలా సారంగధరుడు జన్మించాడు. ఈ సారంగధరుడి తండ్రి అయినటువంటి రాజరాజ నరేంద్రుడికి ఇద్దరు భార్యలంట. పెద్ద ఆవిడ రత్నాంగి, చిన్నావిడ చిత్రాంగి. చిత్రాంగికి ఏంటంటే సారంగధరుడు చాలా అందంగా ఉంటాడంట.
అందుకని సారంగధరుణ్ణి మోహిస్తుంది. కానీ సారంగధరుడు నో చెప్తాడు. దాంతో అతని పైన కోపంతో తన భర్త అయిన రాజరాజ నరేంద్రునికి అతని మీద వ్యతిరేకంగా చెప్పడంతో రాజరాజ నరేంద్రుడు నమ్మాల్సి వస్తుంది. దాంతో సారంగధరుని చేతులు కాళ్ళు ఖండించమంటాడంట. ఆ విధంగా ఆ గుహలో అతడు బంధింపబడ్డాడు. కాళ్ళు చేతులు ఖండించిన తర్వాత ఈయన అంటే తపస్సు చేయమని చెప్తారు కదా రత్నాంగికి, ఆమెకి ఆ సలహా ఇచ్చినటువంటి సిద్ధులు వచ్చి ఆ తర్వాత సారంగధరుణ్ణి తిరిగి ఎప్పట్లాగా పునరుజ్జీవితుణ్ణి చేస్తాడు అనే ఒక కథ కూడా ఉందంట. ఇంకా అందుకోసం ఆ గుహలోకి వెళ్ళొచ్చాను. ఇక ఆ తర్వాత కిందికి వచ్చాము. కిందికి వచ్చి అక్కడ ప్రసాదాలన్నీ తీసుకొని మళ్ళీ ఇక్కడ ఈ పెద్ద నాగుపాము ఉంది కదా, ఆ నాగుపాము లోపలికి వెళ్ళి చూడాలి కదా అని బయలుదేరాము. అట్లా వస్తూ ఉంటే ఆటోలోనే వచ్చాం. ఆ నాంపల్లి గుట్ట నుంచి ఈ కాళీయమర్దనుడి దగ్గరికి ఆటోలో దిగి అక్కడ ఐదు రూపాయల టికెట్ ముందుగా లక్ష్మీ నరసింహస్వామికి నమస్కరించుకున్నాం. స్తంభం నుంచి ఇలా బయటకు వస్తున్న లక్ష్మీ నరసింహస్వామికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఐదు రూపాయల టికెట్ తీసుకొని గుహ లోపలికి వెళ్ళాం. ఆ గుహ లోపలికి వెళ్ళ వెళ్ళేటప్పుడు మొత్తం ఆ పైన పామును ముట్టుకొని ముట్టుకొని వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఏదో అదొక తృప్తి కదా. ఆ స్వామిని నమస్కరించుకొని ఆ కృష్ణయ్యకు మనసారా నమస్సులు సమర్పించి లోపలికి వెళ్ళాం. ఇక లోపలికి వెళ్తే అన్ని విగ్రహాలు ఉన్నాయి అక్కడ. ఆ విగ్రహాలు ఏంటి అంటే ఇంకా కొంచెం కోతి పిల్లలు ఉంటారు కదా, అక్కడక్కడ గీతలు, వాళ్ళ పేర్లు. ఈ భక్తులు వచ్చే వాళ్ళు మనస్ఫూర్తిగా భక్తితో రావాలి. ఇలా ఆలయంలో ఈ పిచ్చి గీతలు, పెన్ను గీతలు, స్కెచ్ గీతలు ఎందుకో మనసుకి కష్టంగా అనిపించింది. ఇదేం విహారయాత్రనే కానీ దాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం మనందరి బాధ్యత కదా. మన తర్వాత వాళ్ళు కూడా చూడాలి అంటే నీట్గా ఉంచాలి. దయచేసి ఎవరైనా సరే మనం వెళ్ళిన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలని నా మనవి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకో బాధగా అనిపించింది, మొహం మీద గీతలు గీస్తాడు, ఇదేం షాడిజమో నాకు అర్థం కాదు. అట్లా వెళ్ళేటప్పుడు మనకు ఎడం వైపున ఒక బ్రాహ్మణుడు, ఈయనెవరనుకున్నారు? ప్రహ్లాదుని గురువు గారు. కుడివైపున హిరణ్యకశిపుడు, ఈయనెవరనుకున్నారు? ప్రహ్లాదుని యొక్క తండ్రి గారు. ఆ తర్వాత ప్రహ్లాదుని తల్లి లీలావతి. కొంచెం ముందుకెళ్ళాక అయితే మీ అందరికీ కూడా భక్త ప్రహ్లాద కథ తెలిసే ఉంటుంది. అనగనగా ఇద్దరు రాక్షసులు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడు విష్ణుమూర్తి చేతిలో మరణిస్తాడు. అందుకని హిరణ్యకశిపుడికి ఆ విష్ణుమూర్తి అంటే బాగా కోపం అన్నట్టు, శత్రువు శత్రువుగానే భావిస్తాడు. ఆ రాక్షసుడికి అంటే ఆ రాక్షస రాజుకి, ఆ హిరణ్యకశిపుడికి అత్యంత వినయవంతుడు, సాధు స్వభావం కలవాడు, ఈ స్వామి భక్తి పరాయణుడు, అనుక్షణం నారాయణ మంత్రం జపించేటువంటి ప్రహ్లాదుడు జన్మిస్తాడు. నయాన భయాన బుజ్జగిస్తాడు. నాయనా, ఆ హరి మనకు పెద్ద అరి, మనకు పెద్ద శత్రువు, అతని గురించి నువ్వెప్పుడు కూడా ఇలా నీ నోటి వెంట రానియొద్దు అని వేడుకుంటాడు, బతిమలాడతాడు, బుజ్జగిస్తాడు, బతిమలాడతాడు, ఏ చేసినా వినడు ప్రహ్లాదుడు. దాంతో ఇతడు ఇట్లా కాదు, పాఠశాలలో అంటే గురుకులంలో వేస్తే బాగుపడతాడేమో అనుకుని గురుకులంలో వేస్తే అక్కడున్న వాళ్ళందరికీ నారాయణ మంత్రం చెప్పేసి వస్తాడు. ఇంక ఇది కాదు, వీడు నాకు కొడుకైనా సరే నాకు ఇలాంటి వాడు అస్సలే వద్దు, ఇతన్ని చంపేయమంటాడు. విషం పెడతాడు, ఏనుగులతో తొక్కిస్తాడు, శిరచ్ఛేదనం చేయిస్తాడు, లోయలో పడేస్తాడు, సముద్రంలో తోసేస్తాడు. ఆఖరికి తన భార్య లీలావతిని పాయసంలో విషం కలిపి తినిపించమంటాడు. ఇన్ని చేసినా కూడా ఆ శ్రీమన్నారాయణుడు ఈ భక్తుణ్ణి అనుక్షణం కాపలా కాస్తూ ఉంటాడు. మంటల్లో వేసిన పైకొస్తాడు ప్రహ్లాదుడు. అలాంటి ప్రహ్లాదునికి చెప్పి చెప్పి విసిగిపోయిన హిరణ్యకశిపుడు అంటాడు, అసలు నీ భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు అంటున్నావు కదా, ఈ స్తంభంలో చూపించు అంటాడు. మరి హిరణ్యకశిపుడు దుష్టుడు కదా, చెడ్డవాడు కదా, అయినా అతడికి ఒక బ్రహ్మ వరం ఉందన్నమాట. బ్రహ్మదేవుణ్ణి వరం అడుగుతాడు. ఏమని? మనుషుల వల్ల కానీ, దేవతల వల్ల కానీ, జంతువు వల్ల కానీ, ఎవరి వల్ల కూడా మరణం సంభవించకూడదు. ఉదయం కానీ రాత్రి కానీ, ఇంట కానీ బయట కానీ, కత్తితో కానీ గదతో కానీ, ఎలాంటి ఆయుధంతో నేను సంహరింపకుండా ఉండాలి అని అన్ని వరాలు కోరుకుంటాడు. ఈ ఉగ్న ఉగ్ర నరసింహస్వామి స్తంభంలో ప్రత్యక్షమైన సమయం అది ఉదయం కాదు, రాత్రి కాదు, అదేంటి సంధ్యా సమయం. అట్లాగనే అతడు మనిషి కాదు, జంతువు కాదు, సగమేమో నరరూపం, ఆ తర్వాతేమో సింహం తల, నరసింహం కాబట్టి మనిషి కాదు, జంతువు కాదు. అలా నరసింహుడు ఆ హిరణ్యకశిపుణ్ణి లాక్కొని వెళ్తాడు. సరిగ్గా గడప మీద, మన ఇంటి గడప ఉంటుంది చూడండి, నన్ను ఒక కాలు ఇటు ఒక కాలు అటు వేసి తన తొడ మీద ఆ హిరణ్యకశిపుణ్ణి వెల్లకిలా పడుకోబెట్టుకొని తన గోళ్ళతో చీలుస్తాడు. ఈ గోళ్ళు అనేటివి కత్తి కాదు, అలాగే గద కాదు, ఏ ఆయుధము కాదు. అలా గోర్లతో చీల్చేసి అతని నరాలన్నీ కూడా, ఆ పేగులన్నీ తన మె మెడలో వేసుకొని శాంతిస్తాడు. ఎప్పుడు? ప్రహ్లాదుని చూసిన తర్వాత. ఇది ఆ గుహలో మనకు తెలిసేటువంటి అర్థం అవ్వాల్సినటువంటి కథ. ఒక అద్భుతమైనటువంటి చాలా ఉన్నతమైన భావాలు కలిగినటువంటి ప్రహ్లాదుని కథ ఇది. ఈ కథ ఈ బొమ్మల ద్వారా మనకు అర్థమవుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళాక సాక్షాత్తు ఉగ్ర నరసింహస్వామిని చూసి మనసంతా ఎంతో ఆనందం నిండిపోగా గుహ నుంచి బయటకు వచ్చేసాము. ఇక అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ గుహ వైపు, ఆ కృష్ణయ్య వైపు నమస్కరించుకొని, ఆ ఉగ్ర నరసింహస్వామి పాదాలకు నమస్కరించి ఆ అందమైన ప్రకృతి ఒడిలోంచి వేములవాడకు బయలుదేరాము. ఇది నా నర్ ఈ లక్ష్మీ నరసింహస్వామి నాంపల్లి గుట్టపైన ఉన్న స్వామిని దర్శించుకున్న ప్రయాణం.
ఈ ప్రయాణం మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. జై శ్రీరామ్.